హాయ్ ఫ్రెండ్స్, మరి ప్రపంచవ్యాప్తంగా షుగర్ వ్యాధితో బాధపడనటువంటి వాళ్ళు ఎవరూ లేరు అంటే అతిశయోక్తి కాదు. మరి ఈ షుగర్ వ్యాధి పేషెంట్స్ కోసం చైనా పరిశోధకులు ఒక గుడ్ న్యూస్ని తీసుకొచ్చారు. అదేంటంటే షుగర్ వ్యాధిని పూర్తిగా నయం చేసే ఒక టెక్నిక్ని కనిపెట్టారు చైనా పరిశోధకులు. కేవలం 11 వారాల్లోనే ఇన్సులిన్ని పూర్తి చేశారు. సెల్ థెరపీతో అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు ఈ చైనా పరిశోధకులు. వైద్య చరిత్రలోనే గొప్ప ముందడుగుగా దీన్ని అభివర్ణిస్తున్నారు. షుగర్ పేషెంట్ బ్లడ్లోని మూల కణాలను అంటే సీడ్ సెల్స్ని తీసుకొని సెల్ థెరపీతో వాటిలో కొన్ని మార్పులు చేశారు చైనా పరిశోధకులు. ఆ తర్వాత క్లోమంలో చచ్చిపోయిన ఈ సెల్స్ ప్లేస్లో ఈ యాక్టివ్ సెల్స్ని ట్రాన్స్ప్లాంట్ చేశారు. ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత ఆ పేషెంట్కి ఇచ్చే ఇన్సులిన్ని కావచ్చు, మెడిసిన్ డోస్ని కావచ్చు నెమ్మదిగా తగ్గిస్తూ వచ్చారనమాట. ఇక ఈ ప్రయోగం సక్సెస్ అయిందని పరిశోధకులు తెలిపారు. 2021 జూలైలో మొదట ఒక షుగర్ పేషెంట్ మీద ఈ సెల్ ట్రాన్స్ప్లాంట్ చేశామని కూడా వారు చెప్తున్నారు. 11 వారాల సమయంలోనే అతను ఇన్సులిన్ అలాగే ఇతర మందుల వాడకాన్ని కూడా పూర్తిగా మానేశారని చెప్పేసి చైనా పరిశోధకులు చెప్తున్నారు. ప్రస్తుతం ఆ వ్యక్తికి పూర్తిగా డయాబెటీస్ అనేది లేదు అని చైనా శాస్త్రవేత్తలు చాలా క్లియర్గా చెప్పారు. అలాగే కొంతకాలం నుంచి అతను ఇన్సులిన్ అనేది కూడా తీసుకోవట్లేదని వారు చెప్తున్నారు. చైనాలోని చాంగ్ జాంగ్ ఆసుపత్రి వాళ్ళు అలాగే రేంజ్ హాస్పిటల్ వైద్యులు కలిసి సంయుక్తంగా ఈ ప్రయోగాన్ని చేశారనమాట. డయాబెటీస్ ట్రీట్మెంట్లో సెల్స్ ప్రయోగం నిజంగా ఒక గొప్ప ముందడుగు అని అంటున్నారు. డయాబెటీస్తో బాధపడే వారికి ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ కదా.